ఏంటండి ఏం చేస్తున్నారో డబ్బా లెక్క ట్యాలీ కావటం లేదు మా పాత డబ్బాలు కొత్త డబ్బాలు అన్ని కలిపి ఒకే చోట పెట్టావు వాడి తాగాడో తెలిసి చావటం లేదు లెక్క చూసుకోవాలి లెక్క లేదు నీకేమో కోపం ఒక పక్క లెక్క తెక్క నాకేమో చిరాకు ట్రిపుల్ ఆంటిజన్ అంటావు పోలియో డ్రాప్స్ అంటావు ఆఫీసుకు ఫోన్ చేసి కుర్రాడికి అంటావు జ్వరం అంటావు నోట్లు గాలికి ఎగిరిపోతున్నాయి రాబడికి ఖర్చు అవుతుంది ఆ ఇంట్లో మనం కలిసి ఉన్నప్పుడు నెలకి ఎనిమిది వందలు ఇచ్చావన్నా ఇప్పుడు పదిహేను అయినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఈ బాదరాబందీ అంతా తక్కువ చాలు అని దండం పెట్టుకుంటున్నాను ఇవన్నీ ఉంటాయని తెలుసుంటే ఇలా ఇంటి నుంచి గీత గీసు Mr. Prakash? Mr. Prakash! బాకి వడ్డీతో సహా చెల్లిస్తున్నారు మరి మీ మాట మీరెప్పుడు నిలబెట్టుకుంటారు సార్ ఇల్లు ఖాళీ చేసి ఎప్పుడు దయచేస్తారు నన్ను క్షమించండి నాన్న ఉమ్మడి కుటుంబం అనే పొదరింటిని చిన్న భిన్నం చేయటం ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలుసుకున్నాను ఇక మీదట నా జీతం కవర్ అలాగే తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను నా జీవు ఖర్చు కూడా మీకు తోచిన తీసుకొచ్చారు నన్ను మళ్ళీ మీలో ఒకరిగా చేర్చుకుంటున్నా ప్లీజ్ రాఘవా ఈ సాయంకాలంలోగా వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తారు వాళ్ళకి సంబంధించినవేవి ఇక్కడ వదిలిపెట్టక్కర్లేదు నాకు సంబంధించినవేవి ఎత్తుకుపోవడానికి వీల్లేదు ఆ పూచినిది నేను పక్క వీధి శివాలయంలో ఉంటాను వాళ్ళు ఇల్లు ఖాళీ చేశాక ఓ బస్తాడు వాషింగ్ పౌడర్తో ఇల్లు కడిగించి మరి నాకు కవర్ పెట్టు తవరు నాయనగూరుతోటి జగడ పెట్టుకుని ఈ ఇల్లు రెండు ముక్కలు చేసేసేటప్పుడు అందరికన్నా ఎక్కువ తిట్టిపోసిందని నానే కానీ ఇవాళ తవరు మనసు మార్చుకుని దండ పెట్టేసిన ఆయన గోరు వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నారంటే ఆయన ఎంత పెద్దడైతే నాకేటి ఇవాళ ఆయనో నానో తేలిపోవాల ఇలా నీయమ్మ బాబుని చిలకమ్మ మజాక మీ మాట ప్రకారమే వాళ్ళు ఈ రోజే ఇల్లు ఖాళీ చేసేస్తారు బాబు వాళ్ళకి సింధు వేవి వాళ్ళు ఒగ్గీడలేదు మీకు సింధ్రి వేవి వాళ్ళు లేదు కానీ ఇది ఎవరికి చెందింది బాబు వాళ్ళకి పుట్టాడు కాబట్టి వాళ్ళకి సొంతమా మీ కుటుంబంలో పుట్టాడు కాబట్టి మీకు సొంతమా ప్రపంచకన్నా వాడు తాత గుండెల మీద తాల్తాడు కానీ తవరు మా ఇసిత్త వేరే తాతగారు కదా అందుకని తవరే మనవడి గుందుల మీద తంతల కొడి పెట్టి కొడుకు వద్దంటున్నారు మీ పిండ ఉడకదు నేటి దివిటీ అట్టుకొచ్చే మనవడిని కూడా వద్దంటే నరకారికి దారి కూడా కనిపించదు సరిగదా సింత సెట్టుకి సెట్టుకి యాలబడి దయ్యమై తిరక్క తప్పదు ఆలోచించుకోండి పద సాధించే వయసు పాతిక పాపం పూరిలే అనుకునే వయసు అరవై మీకు ఇరవై ఐదేళ్ళ అరవై ఏళ్ళ ఈ పిల్లడి ఒక చూసి చెప్పండి మీరిచ్చే ముప్పై ఐదు రూపాయల జీతం డబ్బుల కోసం ఈ శిలకమ్మ ఇంట్లో లేదు బాబు చిన్నప్పటి నుంచి మీరు ఈ కొస నుండి ఆ కొస దాకా ఓడవటం అడవట కానీ సగం దాకా వచ్చి సీ బృద్దుల చేత కాదు బాబు పూట పూటకి మీరు పెట్టే కూడు మీ అందరితో కలిసిపోయినాను అంతకన్నా ఇంకా ఎక్కువయ్యాద చూడండి ఈ భారాన్ని ఇక్కడ రొగ్గీసేతనా ఇది మీకు అక్కర్లేని బారాన్ని మీకు అనిపిస్తే ఒగ్గీసొచ్చేయండి ఇది మీరు ఎత్త భారం అని మీ మనసు కనిపిస్తే ఎత్తుకుని ఇంటికి రండి

బాబు గారు అలా నిలబడిపోనారేంటి వెళ్ళి అంటేనే నాయకుడి కాగులు పడిపోండి వెళ్ళండి బాబు వెళ్ళండి నాన్న నన్ను క్షమించండి నాన్న క్షమించడం కాదురా జరిగిందంతా ఆగండి మర్చిపోదాండి ఎక్కడికి వెళ్తున్నారు ఏకంగా వెళ్ళిపోతున్నారా వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తారా ఏం లేదు మళ్ళీ వస్తానంటే నేను కూడా మీతో సంతోషంగా వస్తాను కానీ అక్కడే ఉండిపోవాలనుకుంటే మాత్రం నేను మీతో కొంచెం మాట్లాడాలి చూడండి డబ్బు కారణంగానే కదా మీరు అక్కడి నుంచి విడిపి వచ్చేశారు ఆ డబ్బు సమస్య మనకి ఇప్పటికీ అలాగే ఉంది ఇలాంటప్పుడు మళ్ళీ మీరు అక్కడ చేరితే మీ మర్యాద దక్కుతుందా అత్తయ్య మాయా మీకన్నా పెద్దవాళ్ళు మిమ్మల్ని అన్ని అధికారం వాళ్ళకుంది కానీ అక్కడ మీ తమ్ముళ్ళు ఉన్నారు ఇంటి కోడలుంది వాళ్ళు ఏమైనా మిమ్మల్ని అంటే మాత్రం నేను சகிச்சி ஏட்டம்மா நேரில் சரி என்ன பேருக்கோட்டே கொண்ட பகல கொடுத்தா இது இப்படி பகிர்ப்போன கொண்ட சிலக்கம்மா நீ கத்துக்கோது பாக ஆலிச்சுக்கோம்மா ఆ గీత చెరపడానికి నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావు గీత చెరపడానికి నేను ఎప్పుడూ ఏమీ చేయలేదు చిలకమ్మా మనసులో ఏర్పడిన మచ్చలు చరిగిపోవాలని ప్రయత్నించాను ఇంట్లో అందరం కలిసిపోయి ఉండాలని నేను ఒక ఇంట్లో ఉంటున్నావు ఒకరితో ఒకరు హాయిగా ఆరమిరకులు లేకుండా మనసారా నవ్వుకుంటూ మాట్లాడుకోవాలని ఆశపడ్డారు చాలా తెలివైందని అనుకున్నానమ్మా నేను తెలివైందన్నా అయ్యో అత్తయ్య తెలివైన దాన్ని అయితే చెప్పండి నేనేం తప్పు చేశాను ఆయన చేసిన తప్పుకి నా మీద కక్ష కట్టారా మీరందరూ బిడ్డను మొట్టమొదటిసారిగా ఇంటికి ముందు దగ్గర నిలబడ్డప్పుడు ఆ బిడ్డకు దిష్టి తీయడానికి కూడా దిక్కులాగా పోయితే రాలేదు సరే చిలకప్పుతో చెప్తే చేసాది కదా నేనే నేనే పాతి మందిని కనీసం తల్లినా మొట్టమొదటి బిడ్డ ఈ ఇంటికి మొదటి వరుస నెత్తుకొచ్చి గెలవేసిన అరటి చెట్టులాగా గొమ్మల్లో నిలబడితే నన్ను మొలకప్పును తోసేసినట్టు తోసేసారే మీరందరూ ఒకరు పలకరించారా అప్పుడే మిమ్మల్ని చెడమడ కడిగేసి ఉండాలి కదా ంత పాటు తెలివి ఎక్కడ ఏడుసాయో చెప్పండి నన్ను పిలిచావా నాన్నగారు పర్మిషన్ తీసుకున్నావా ఎందుకంటే పాపం ఆ రోజు నేను ఫ్యాక్టరీకి ఫోన్ చేసినప్పుడు ఇలాగే ఒక్క మాట వదిన బాగున్నావా బాబు ఎలా ఉన్నాడు అని ఒక ముక్క అడగలేకపోయావే నువ్వు కూడా నన్ను దాగా చేసావు కదయ్యాదిన వాళ్ళంతా ఏదో చేస్తే చేశారు నా కోసం రావద్దిన అమ్మా నేను సంగతి ఫ్రెండ్స్ తో చెప్పొస్తానమ్మా గుమ్మంలో నా ఎదురుగా నిలబడి కాని కబుర్చి పరిగెత్తవే నువ్వే తక్కువ తిన్నావా నువ్వు పాస్ అవ్వాలనే కోరిక నాకు లేదు కదా ఆ చల్లటి వార్త నువ్వే నాతో చెప్పుంటే నేనెంత సంబరపడేదాన్ని ఆ సంతోషం నాకు లేకుండా చేసావు కదరా ప్రమాణపూర్తిగా చెప్తున్నాను నేను నేను ఎవరిని దెబ్బి పొడుస్తున్నాను అనుకోకండి ఆడదానికి గౌరవం కానీ అగౌరవం కానీ ఆమె కట్టుకున్న భర్తవన్నే కలుగుతాయని నేను ఇప్పుడు బాగా అర్థం చేసుకున్నారు నేను ఒక తెలివి తక్కువ దాన్ని నా ఇల్లు నా మామగారు నా అత్తగారు నా మరుగులు నా మరదలు అని నేను ఎక్కువ లెక్కలు కట్టాను ఎక్కువగా నేను ఎదురు చూశాను నా తప్పే నా తప్పే ఒక పిచ్చిదాన్ని 내가 갑자기 쳤네. 얘가 갑자기 쳤네. 마 మామగారా మొదటిసారి కోరికింటికి వస్తున్నారు మీకోసం చక్ర పంపులు చేసి పెట్టినా మా గారు చుట్టంగా రండి చుట్టంగా ఎప్పుడు ఉండండి కానీ సొంతం అనుకునే అవమానపాలు కావద్దు ఈ ప్రపంచంలో చివరికి ఏది సొంతం కాదు మాగారు ఉమ్మడి కుటుంబం అనేది రకరకాల పువ్వులతో కట్టిన దండ లాంటిది అది బిడదీసి పువ్వులను నలిపి పారేశాం ఇప్పుడు తిరిగి దండకట్టాలనుకోవడం తిరిగి తక్కువ చేతులార పగలకటి అమృత కలిసాన్ని మళ్ళీ కలపడం జరిగే పనేనా విడిగానే ఉందాం కానీ విడిపోకుండా ఉందాం పండుగ నాడు పబ్బన్నాడు కలిసి బాగున్నావా అంటే బాగున్నావా అని మనస్ఫూర్తిగా పలకరించి నవ్వుకుంటూ బ్రతుకుదాం ఇదేమిటి కలిసి ఉంటే కలదు సుఖం అనే భారతదేశంలో పుట్టిన ఆడది ఇలా ఇల్లు ముక్కలు చేయమంటోందని ఆశ్చర్యపోకండి కలిసి ఉండి రోజుకి వెయ్యి సార్లు విడిపోవడం కన్నా విడిపోయి మనసులు కలిసి ఉండటం చాలా మన యావత్ ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోయి కలిసి ఉన్న దేశం కదా మోగారు ఏకత్వంలో భిన్నత్వం భిన్నత్వంలో ఏకత్వం మన తత్వానికి చాలా ఆరోగ్యకరమైన పద్ధతి అదే కలిసి ఉంటే లేదు సుఖం ఇప్పుడేదో సరదాగా ఉన్నామని కలిసిపోయి రేపు పొద్దున ఒకరికొకరు తిట్టుకోవడం ప్రారంభిస్తే తట్టుకునే శక్తి నా మనసుకు లేదు నా శరీరానికి అంతకన్నా లేదు కానీ వారానికి ఒకరోజు ప్రతి ఆదివారం బాబుని తీసుకుని నేను మా వారు మీ ఇంటికి వస్తాం ఆరు రోజుల పాటు మిమ్మల్ని చూడకుండా గడిపిన దిగులత్త ఆ రోజు తీర్చుకుంటాం అత్తగారి చేతి వంట కడుపు ఆర తిని మా ఇంటికి వెళ్తాం అలాగేనా నెల కింద ఆ రోజులు మన ఇంట్లో తిండి ఖర్చు మిగులుతుంది కదండి సంసారం ఒక సదరంగం చీకటిలో కిరణం ప్రళయాలు రేగిన కిమిరాలు మోగినా మమత జ్యోతి ఈ సంసారమే సంసారం ఒక సదరంగం చీకటిలో തിരവി കിരണം <laughs>